Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్ మరి మీరు చూసినటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 24వ తేదీ 2వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు రకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి శుక్రవారం ఆదోని సంతకు అరుదుగా వస్తుంటాయి. మరి ఈ వారం కూడా మరి పోయిన వారంలోనే మరి ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తుంది మనం అయితే వీడియో ద్వారా అయితే సేకరిద్దామని వివరాలు. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారా కాడి రేటు ఇవి?
70నా?
70,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 70,000, 70,000గా చెప్తున్నారండి. ఎన్ని బోళ్ళు?
2 4.
రెండు బోళ్ళు, నాలుగు బోళ్ళు. ఇది రెండు బోళ్ళ, అది నాలుగు బోళ్ళు. వట్టలతో ఉన్నాయి కదా, ముర్రలతో. బాబుతన గిలాలు దూడలు భరోసా బాగున్నాయా? మరి ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బల్లకల్.
బలకల గ్రామం, మండలం ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
కాదని
అవునవునా. మరి 70,000 అంటే మరి ఫిక్స్ రేట్ 60 పైన మనం మాట్లాడుకోవచ్చు. అటు ఇటు 60కి అటు ఇటు వేసుకుని మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
మీ నెంబర్ చెప్పిన మరి.
నెంబర్ చెప్పలేదు. 93 92 37 02 85.
93 92 37 02 లాస్ట్ 85. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. చూస్తున్నారు ఇప్పుడు కలబగల కూడా రెండు పక్కల తయాగిలాలకే.
రెండు పక్కలకి వెళ్ళాం చూడ.
అవునవునా, రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, వెనక పక్కల అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ముర్రలతో ఉన్నాయి, మరొకసారి చెప్తున్నా. అలానే ఇక్కడ మనకు దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్. మరి సేద్యపు సీమ ఎద్దులు ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
95 98 98.
95,000. 98 5 98. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 98,000, 98,000గా చెప్తున్నారండి. పళ్ళు మలపలా కలిపినాయా?
6 బండ్లు.
ఆరు బలతోనే ఉన్నాయా? బాబుతోనే గెలలు రైతు ఎద్దులేనా?
నువ్వేడున్నావు? రైతులే.
మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సింకేసు పాల్బండ.
సుంకేసుల గ్రామం, మండల్ మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయం.
మీ పేరు?
నర్సరెడ్డి.
నర్సారెడ్డి. మరి 98 అంటే ఫిక్స్ రేటు. మరి 90 పైన మంచినా లోపలేనే? 90 కట్టి చేసుకుని మాట్లాడుకోవచ్చు.
90 పైన.
90 పైనేనా? అదే అదే చెప్పాలి కదా. మీ నెంబర్ చెప్పిన మరి.
79 95 89 82 26.
79 95 89 82 26 లాస్ట్. రైట్ ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ అయితే ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాడే. నమస్తేనా, వేసుకొచ్చినావా?
నమస్తే.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
86 చెప్పిన.
86. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 86,000, 86,000గా చెప్తున్నారండి. అరకల్ వాసులు మరి అరకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మన శ్యామల అనేవి. గిలాల భరోసా గ్యారంటీనే?
గ్యారెంటీ.
అవునవునా. మీ నెంబర్ చెప్పండి.
96 400 70 293.
96 400 70 293. రైట్ ఫ్రెండ్స్ మరి వెనక పక్కన చూద్దామండి. ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కావాలంటే మాట్లాడుకోండి.
94.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన మీడియం సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయండి. కిలారి వర్సెస్ దేశపు సీమాంది గురించి చెప్పుకోవచ్చు. ఏనా మేమేనా?
మావేనా.
ఏం చెప్తున్నారు నాకు అడి రేటు?
98 చెప్పినానా.
98. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 98,000, 98,000గా చెప్తున్నారండి. ఏనా పళ్ళు మలుపులన్నా కలిపినాయా?
కలిపినావనా?
కలిపినట్లు లెక్కనా?
కలిపి బాగా కొడుతుందా?
బాబోదనా గిలాలు భరోసా సేద్యానికి గ్యారంటీనా?
గ్యారంటీనా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ముగది.
ముగతి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సంసన్.
సాంసార్. మరి ఈ వారం మీద ఒక్కటనే ఇంకేమైనా పట్టుకొచ్చినారు?
ఇది ఒకటే.
ఈ వారం మీద ఒక్కటే. మరి ఫిక్స్ రేట్ 90 పైనే మాట్లాడుకోవచ్చు అటు ఇటు.
90 పైన. అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పనా?
63 01 45 60 18.
63 01 45 60 లాస్ట్ 18. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్. ఏం చెప్తున్నారు కాడి?
85
85,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయండి. 85,000, 85,000గా చెప్తున్నారండి. మరి ఈ వారం ఇది ఒక్క కాడే ఇంకేమన్నా పట్టుకొచ్చినారు?
ఇదే వారం.
కాదు, ఇది ఒక్క కాడేనే ఇంకేమన్నా ఉన్నాయా అంటే
ఇదొక్క కాడి, అదొక కాడి ఆడు.
ఈ ముందువే అన్న పట్టుకునేటివే?
ఆడు సూర్యమాం పట్టుకున్నా.
ఆహా, అవును పెద్దవి కదా.
పెద్ద.
అవునవునవునా. పళ్ళు మలపలా బాబుతన గిల్లలో ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మళ్ళీ
ఇదే కదా లొకేషన్, ఆదోని గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఇదే ఇదే ఇదే.
మీ పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున. మీ నెంబర్ చెప్పండి మరి, మొబైల్ నెంబర్.
99 59 51 50 34.
99 59 51 50 34. రైట్. ఫ్రెండ్స్ మరి ఆ కాడితో పాటు అన్నవి వచ్చేసి ఈ కాడేట. ఇవి కూడా మంచి సైజుగా ఉన్నాయి. మరి రెండు కాళ్ళపై ఎక్కడ నచ్చినా మన నేరుగా మాట్లాడుకోండి. కరెక్ట్ ఆ మాట అయితే,
ఓకే, అక్కడ ఇక్కడ ఏం టెన్షన్ లేదు.
ఆ మాట అయితే కరెక్ట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన కమ్మలు తిన్న రామాంజనాన్న గారివి మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయండి మీకు. మరి వారం ఆ పంట పట్టుకొచ్చిందని చెప్తున్నాడు మనకైతే. మరి చూస్తున్నారు కదా ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇది ఒక కాడేనా?
ఇది ఒక్కడరా ఇంటికాడ ఉండాలి.
అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఇవి 1.25 చెప్పాను.
1.25. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,25,000, 1,25,000గా చెప్తున్నారండి. పళ్ళు మలుపులతో ఉన్నాయా?
వాళ్ళు కడబళ్ళు మలుపులతో.
బౌద్ధన గిల్లలో చేతనకైతే గ్యారంటీ, రెండు రెండు పక్కల వస్తుంటావు.
గ్యారంటీ రెండు పక్కల.
ఫ్రెండ్స్ మరి వీరి లొకేషన్ వచ్చేసి కమల్ దిన్న గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మరి బెరం అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు కదా, ఒకటి పైన.
ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఒకటి పైన.
రైట్. మీ నెంబర్ చెప్తున్నా మరి.
63 00 53 88 58.
63 00 53 88 లాస్ట్ 58. రైట్. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోండి. బిగ్ సైజులో ఉన్నాయి. మరి ఎవరికైనా కావాలంటే వాళ్ళు సింగిల్ సింగిల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. మరి అంటే మీకు నచ్చాలంతే. రైట్.
నమస్తేనా?
నమస్తే.
మనమేనా కాడి?
మనమే మనమే.
ఈ సీమవే నాటువే?
నాటు.
అవునవునా. ఏం చెప్తున్నారా కాడి రేటు?
1.5 చెప్పినా.
1.5. ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు మంచి సైజు గల దేశపు సీమ ఎద్దులు గాను 1,05,000, 1,05,000గా చెప్తున్నారండి. గిలాలు బాబుతా గ్యారంటీనా?
గ్యారంటీ.
అదే మరి చెప్పాలి కదా.
చెప్తామప్పా.
అదే మరి ఎక్కడి నుంచి వచ్చారా మరి?
మాది అలసంగుతానా.
అల్సందిగుత్తి గ్రామం, మాధుని మండలం, కర్నూలు జిల్లా. ఏం బెదిరించే అవకాశాలు ఏం లేదు ఎద్దులు?
ఏమేం లేదు, ఆడపిల్లలు మట్టి మనం.
అవునవునా. మరి ఈ వారం నీకు సంబంధించి రెండు కాడీలేనే?
రెండు కాడీలే.
మీ నెంబర్ చెప్పినా మరి?
93 46 76 74 36 36.
93 46 76 74 34 30. సారీ ఫ్రెండ్స్, మరి 36. మీ పేరున?
సోమలింగ.
సోమలింగ అంటే కదా. రైట్. మరి ఫిక్స్ రేట్ అయితే ఒకటి లోపల వచ్చినానా ఫ్రెండ్స్? మరి చూస్తున్నారండి, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఎవరికైనా కావాలంటే నాటువి అలాగే దేశపు సీమ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మీడియం సైజులో కానీ మనకు మంచి లైన్లో కనిపిస్తున్నాయి ఎద్దులైతే. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయండి మనకు. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారా కడి రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారండి. హలో హలో, అన్ని కలిపినాయా?
వేసాం అన్నీ కలిపి.
గిలాలు బాబోతానా? గిలాలు ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కర్ణాటక.
కర్ణాటక రాయచూరు వాసులా? పక్కన ఏమైనా పల్లెనా?
పల్లె.
ఏం పల్లె పేరు?
సురు అక్క తంగిరాల.
అక్క దగ్గర అలా. అదే మనకు అర్థం కాకపోయినా రైతులు దండి చూస్తుంటారు కదా, వాళ్ళకి అర్థమవుతుంది. ఎద్దులు బాగున్నాయి. మరి 1.20 రేటు?
అన్నా.
మరి ఫిక్స్ రేటు 1.10 లోపల వచ్చినా పోయినా? 10 లోపల వచ్చినా వస్తాయంటావు, ఒకటి పైన అంటావు.
ఒకటి పైన.
మీ పేరు?
రామలింగ.
రామలింగ. మీ నెంబర్ చెప్పిన మరి, మొబైల్ నెంబర్ ఇస్తాను.
76 855 855 7 99 9.
76 855 7 99 last. Right friends, మరి వీటి కలబాగలు గురించి చూస్తున్నారండి, ఈ విధంగా ఉన్నాయి. ఒక కావాలంటే నేరుగా మాట్లాడుకుంటే అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తాను నేను. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరోసారి చెప్తున్నా, మీడియం సైజులో ఉన్న ఎద్దులు అయితే కానీ మంచి లైన్లో ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి, ఈ వారం మార్కెట్ అయితే మనకైతే ఈ విధంగా కనిపిస్తుంది. మనం చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి కంపాడు వాసులు అండి. మరి బుడ్డన్ తాతవి, మరి మల్లానవి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి అలాగే ముర్రలతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయండి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి కోడలు అయితే. ఏం చెప్తున్నారు కాడి రేటు?
95 చెప్పు.
95,000 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి 95,000, 95,000 చెప్తున్నారండి. రెండు కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయా?
2 4.
గిలాలు దూడలు భరోసా బాగున్నాయా?
బందోబస్తు ఎవరైనా కట్టుకో చూసుకోవచ్చు.
రైతులేనా వ్యాపారమా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారా మరి?
ఉరుకుందా.
కురుకుంద గ్రామం, మండలం కౌతాళం మండలం, కర్నూలు జిల్లా.
కౌతాళం మండలం.
అవునవునా. ఎంతంటే రేటు?
95.
మరి ఫిక్స్ రేటు 90 లోపల వచ్చినాయి వస్తాయి, 80 పైన.
80 పైన.
అవునవునా. మీ నెంబర్ చెప్తానా?
97 05 39 59 72.
97 05 39 59 72. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి దూడలు అయితే. ఎవరికో కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు కిలా రికార్డ్ అని చెప్పుకోవచ్చు అండి. ఏం చెప్తున్నా కడి రేటు?
1.10 చెప్పండి.
1.10 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేటు వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నారండి. పళ్ళు మలపలానా కలిపినాయన్ని?
ఇది 6 సోకలు
అవునవునా ఫ్రెండ్స్. మరి ఎడమవైపు కానీ మలపలతో కుడిపక్క కానీ ఆరు పళ్ళతో ఉన్నాయట. మంచి సైజు గల కాడని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే మీరు కలపగలు చూస్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారా?
దిబ్బనకలనా.
దిబ్బనకల గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నా పేరు మహాదేవన.
మహాదేవ్. మరి రైతులేనా వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? సేద్యానికైతే గ్యారంటీనా?
గ్యారంటీ
మరి ఎవరైనా ఒకవేళ వస్తే దీన్ని ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
ఉందన్న.
మీకు నచ్చిన రేట్ వస్తే ఇస్తారు ఖచ్చితంగా. రైట్. మీ నెంబర్ చెప్తాను.
8186 9194 22.
8186 9194 last 22. Right friends, వెనక భాగాలు చూద్దామండి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓవర్. మరి మరొకసారి చెప్తున్నా, ఎవరికైనా కావాలంటే సింగిల్ కూడా ఇచ్చడానికి సిద్ధంగా అయితే ఉన్నారట. రైట్, ఓకేనా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దట్టంగా ఉన్నటువంటి అలానే సింగిల్గా ఉన్నటువంటి దేశపు సీమ అయిద్దండి మీకు కనిపిస్తుంది. ఏం చెప్తున్నారు ఎదురు రేటు ఇది?
56 చెప్పినా.
56,000 ఫ్రెండ్స్. మరి ప్రైస్ దీని రేటు వచ్చేసి 56,000, 56,000కు చెప్తున్నారండి. ఏ పక్క వస్తే చేద్దాంలా?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా?
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బైచిగిరి.
బైచికేరి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
లింగమూర్తి.
లింగమూర్తి. వ్యాపారమేనా?
లేదు, రైతులు.
రైతులేనా? అవునవునా. మరి 56 అంటే మరి ఫిక్స్ రేటు 50 లోపల ఏమైనా ఇచ్చినా?
50లో.
50 లోపల అటు ఇటు కూడా మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తాను మరి మొబైల్ నెంబర్?
96 66 81
96 66 81 04 లాస్ట్ 59. రైట్ ఫ్రెండ్స్. మరి దీని వెనక పక్కలు చూస్తున్నారండి. మరి సింగిల్ ఉంది, ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకుంటే. మరి మరొకసారి చెప్తున్నా, సేద్యానికి కానీ రెండు పక్కలు వస్తారట. రైట్ ఫ్రెండ్స్. మరి ఇంతకుముందు మన అన్న కాంటాక్ట్ చేసాం కదా కాశీమాన్ అని, ఆ కాడితో పాటు ఈ కాడి ఉన్నాయట. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఇవనా 1.15 చెప్పాను.
1.15 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,15,000, 1,15,000 చెప్తున్నారండి. ఎవరన్నా వస్తే ఒకవేళ సింగిల్గా ఇచ్చే అవకాశం ఉండదు, గోధుమ పూలదే మీకు నచ్చిన రేటు వస్తే ఇస్తారు.
ఇస్తాం ఇస్తాం.
మంచి దిట్టంగా ఉంది, అలాగే మంచి గోధుమ పూల వస్తుంది కదా ఫ్రెండ్స్. మరి మరొకసారి చెప్తున్నా, మీడియం సైజులో మంచి దిట్టంగా ఉంది. ఎవరికైనా కావాలంటే మరి సింగిల్గా ఇస్తారట. నెంబర్ అయితే ఉంది కదా, మరి కిలార్ ఎద్దులు అయింది. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు అన్నీ అమ్ముడుపోయినాయండి. ఫ్రెండ్స్ మనం కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు మార్కెట్ కొంచెం లేట్గా రావడం అయితే జరిగింది. అందువల్ల ఇవైతే అమ్ముడుపోయాయి. మరి చూస్తున్నారు కదా, పాల పళ్ళు ఉన్నాయి. మరి పాల సైజులో మనకైతే ఇక్కడ ఓనర్స్ ఎవరు అందుబాటులో లేరు. కానీ దూడలు అయితే మంచి సైజులో ఉన్నాయి. అందుకే మీకు ఈ వీడియోని అయితే పరిచయం చేస్తున్నాను. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి సేద్యపు ఎద్దులు కాను 95,000 95,000గా మరి అమ్ముడు పోయినట్టు మనం రైతన్నులు పక్కన తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరు మీది, ఎక్కడి నుంచి వచ్చారు?
One part one part one part.
Gonapadu ఏనా? అవునవునా ఫ్రెండ్స్, మరి గోనపాడు వాళ్ళు అమ్మినారట, కానీ ఎవరికి అమ్మినారో వాళ్ళు చెప్పడం లేదు. కానీ ఈ విధంగా ఉన్నాయి. మరి ఈ సైజు గల ఎద్దులు గాను 95,000 95,000గా మరి ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే పలుకుతున్నాయి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయండి. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే వీటి కలబాగలు చూస్తున్నారండి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.5.
1.5. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,05,000 1,05,000గా చెప్తున్నారండి. బాబు తనకి వెళ్ళాలి భరోసా రైతువేనా?
ఫుల్ బరస్. రైతులు మేము ఇక్కడ గోనాడ,
మరి ఎక్కడి నుంచి వచ్చారు? గోనాల, కర్ణాటక వాసులా? రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లానా? ఎట్లా?
బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా.
బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకు. అవునవునా. మరి మీకు సంబంధించి ఇది ఒక కాడేనా ఇంకా వారం పట్టుకొచ్చినారా?
ఇదొక కాడు, ఇదొక కాడు.
ఇది ఒక కాడే. మీ పేరు?
గోవర్ధన.
గోవర్ధన్. మరి 1,05,000 అంటే మరి ఫిక్స్ రేట్ ఒకటి లోపల ఏమైనా వచ్చినాయి?
నువ్వు వస్తావు.
95కి అటు ఇటు. రైట్. మీ నెంబర్ ఏం చెప్తానా? మొబైల్ నెంబర్ చెప్పనా?
99 00 15 80 39.
99 00 15 80 లాస్ట్ 39. రైట్. మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోండి. మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఉన్నటువంటి మరి ఈ దేశపు సీమ అయితే అని చెప్పుకోవచ్చు. ఏనా మీదేనా? పట్టుకున్నావా? ఊరికనే పట్టుకున్నావా? ఏం చెప్పినారు ఎదురు రేట్ అయినా?
51.
51. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి 51,000 51,000గా చెప్తున్నారండి. పళ్ళు 6 పళ్ళతో ఉన్నది.
6
ఏ పక్క వస్తుంది గెలంలా?
ఓ పక్క ఎడం పక్క, ఎడం పక్క.
కుడి పక్క వస్తుందా, ఎడం పక్క వస్తుందా? లెఫ్ట్ సైడ్ వెళ్తారు ఫ్రెండ్స్. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు తెల్లా ఆయిందే?
ఆడు ఆడగా.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి? పెద్ద తుమ్మలం గ్రామం, పెద్ద కడూరు మండలం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. అవునవునా. మీ పేరు? రమేష్. సింగిల్గా ఉంది ఇది? ఎడం పక్క వస్తుంది గ్యారంటీ. ఎడం పక్క అయితే ఎవరైనా రైతులు ఇంటి కట్టుకుని చూసుకోవచ్చా? మరి 50,000 అంటే ఫిక్స్ రేటు 40 పైననే మనం మాట్లాడుకోవచ్చు. అటు ఇటు 45 పైన అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తున్నా, మొబైల్ నెంబర్ 62 81 23 15 35 లాస్ట్. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి, ఎవరికైనా కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మరి మార్కెట్ అయితే రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయండి. అలానే మరి ఎవరికైనా ఏ జత నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులను మనం మొదటిగా ఈరోజు ఫస్ట్నే కాంటాక్ట్ చేసి వీడియో కూడా అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే మరి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి, ఎద్దుల యొక్క వివరాలు మీకు అయితే తెలుస్తాయి. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.